ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిలం లక్ష్మీనరసింహస్వామి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల్ స్వామి స్వగృహంలోని బొమ్మల కొలువును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు కీడాంబి వేణుగోపాల్ స్వామి మాట్లాడుతూ దసరా నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని గత 50 ఏళ్లుగా బొమ్మల కొలువును ఏర్పాటు ప్రత్యేక పూజలు చేస్తున్నామన్నారు. ఏర్పాట్లు చేసిన బొమ్మల కొలువు చూపర్లను ఆకట్టుకుంది.
ఈ శరణ్ నవరాత్రిలో ముఖ్యంగా ఈ వైష్ణవ క్షేత్రంలో ఉండే దివ్యదేశాలు స్వాములు ఒక మూర్తులుగా ఇక్కడ ఈ 9 రోజులు కొలిగించి అమ్మవారికి అందరికీ ఇక్కడ నిత్యం నైవేద్యం చేసి ఈ 9 రోజులు ముత్తైదులకు అందరికీ పిలిచి తాంబూలాలు సమర్పించి అందరికీ నరసింహస్వామి కాకుండా 108 దివ్యదేశ స్వాముల ఒక పరిపూర్ణ కృపాకటాక్షం యావత్ ప్రపంచానికి కలగాలని చెప్పేసి సుమారు ఒక 50 సంవత్సరాల నుంచి మా ఇంట్లో ఈ బొమ్మల కొలువు పెట్టే ఆనవాయితీగా వస్తుంది. కావున ఎవరు అందరూ వచ్చేసి మా ఇంటికి ఈ తాంబూలాలన్నీ స్వీకరించుకొని మాకు ఆశీర్వదిస్తే ఇంకా ప్రతి సంవత్సరం ఈ నవరాత్రి మహోత్సవం అభివృద్ధి కావాలని చెప్పేసి కోరుతున్నాం. ఇది వరదరాజ స్వామి. ఈ పక్క వచ్చేసి మధురై కళ్ళడగర్ అంటారు. ఆ ఒక ఇది మన నవనారసింహుడు. జ్వాలాహోబిల మాలోల క్రోడ జ్వాలాహోబిల మాలోల క్రోడకారంజ భార్గవాహ యోగానందశ్చత్రవట పావనా నవమూర్తయ అని చెప్పేసి నవనారసింహులు.
Next line.
అది కాకుండా పైన పార్థసారథి స్వామి, యోగానరసింహస్వామి, రామచంద్రమూర్తి, వెంకటేశ్వర స్వామి, పైన ఉప్పులియప్పన్ సన్నది స్వామి, తిరువిడందై భూవరాహ స్వామి, దానిపైన వడూరు రాముడు దశావతార ప్రతిమలు, పైన వెంకటేశ్వర స్వామి, మేల్కోట సెల్వనారాయణ స్వామి, గోదా రంగమన్నార స్వామి, ధన్వంతరి మహావిష్ణు, తిరువళ్ళూరు వైద్య వీరరావు స్వామి, ఆ మూలకు వచ్చేసి ద్వారకాధీశుడు నరసింహస్వామి, పాండురంగుడు, రంగమాయి. అక్కడంతా కృష్ణలీల ఇదంతా వచ్చేసి మనుషులు పెళ్ళి, ఇది కాకుండా రాముడి పెళ్ళి, ఇది సీమంతం అట్లాంటివి.
వరదం గరుడాద్రీశం శ్రీనిధిం కరుణానిధిం శరణ్యం శరణం యామి ప్రహ్లాద వరదం హరిం. ఉభయ క్షేత్రమైన ఎగువ దిగువ అహోబిల క్షేత్రంలో శ్రవణ నవరాత్రి మహోత్సవాలు శ్రీభూమినీలా చెంచులక్ష్మీ నాయిక సమేత శ్రీ జ్వాలా నరసింహస్వామి వారి ఎగువ అహోబిల క్షేత్రంలో, శ్రీభూమినీలా అమృతవల్లి గోదాదేవి సమేత శ్రీ ప్రహ్లాద వరద స్వామి వారు దిగువ అహోబిల క్షేత్రంలో నవనారసింహ క్షేత్రంలో నవరాత్రి ఉత్సవాలు అత్యద్భుతంగా జరుగుతున్నది. దీన్ని రేపు దుర్గాష్టమిగా, సరస్వతి పూజగా, దశమి మహోత్సవంగా శమి వృక్ష పార్వేట దశమి ఉత్సవాలు విశేషంగా రేపు ఎల్లుండి జరగబోతున్నది. ఇటువంటి వైభవమైన మొట్టమొదట 3 రోజుల పాటు దుర్గా, రెండో 3 రోజులు సరస్వతి, మూడో 2-3 రోజులు మహాలక్ష్మికి కొలువుంచి విశేషమైన అలంకారాలు చేసి స్వామివారికి అమ్మవారికి విశేషమైన పూజలు నడిపి, అదేవిధంగా ఈ ఒక్క నవరాత్రి మహోత్సవంలో బహువలు అనగా ప్రతి ఒక్కరింట్లో బొమ్మ కొలు అని విశేషమైన వివిధ ప్రాంత క్షేత్రాధీశుల యొక్క ప్రతిమలను బొమ్మలను ఆకర్షణ చేసుకునేటట్టు విశేషంగా అలంకరించి మెట్లతో స్వామివారిని కొలువుంచి విశేషమైన పూజలు జరిపి ముత్తాయిలకు ఇంట్లో ఆహ్వానించి వారికి తాంబూలాలు ఇచ్చి మంచి మంచి పాటలను పాడుతూ ఈ యొక్క సంబరాలు అత్యద్భుతంగా జరుగుతుంది. ఈ యొక్క దశమి మహోత్సవంలో శమి వృక్షం రోజులు శమి వృక్షానికి భగవంతుడు వెళ్ళి దుష్ట శిక్షణ శిష్ట శిక్షణ సంరక్షణ అని ఆ శమి వృక్షంలో దూరిన రాక్షసుని వేటాడి ఆ తత్వంగా గ్రామ ప్రజలందరూ అక్కడ సమావేశమై ఆ ఒక శమి వృక్షం యొక్క ఆకులను చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి ఇచ్చి దండం పెట్టుకుంటూ వారికి వివిధమైన సంపత్తు కలుగుతుందని చెప్పి ఒక తత్వం. ఆ మహోత్సవానికి వర్తమాన అహోబిల మఠం పీఠాధిపతి వారు శ్రీవన్ షడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారు పర్యవేక్షణతో ఆ శమివృక్ష పార్వేటతో పాటు 10 రోజులు అనగా 4 రోజులు, మొట్టమొదట 4 రోజులు ఎగువ అహోబిల క్షేత్రాధీశునికి పవిత్రోత్సవాలు కాగానే మరుసటి దినం నుంచి దిగువ అహోబిల క్షేత్రాధీశులైన శ్రీ ప్రహ్లాద వరద స్వామి వారికి పవిత్రోత్సవాలు జరిపి ఐదో తేదీ రాత్రి ఎగువ అహోబిల క్షేత్రంలో మహాపూర్ణాహుతి, 11వ తేదీ రాత్రి దిగువ అహోబిల క్షేత్రంలో మహాపూర్ణాహుతి జరిపి అభిషేకాలు నిర్వహించిన తర్వాత ఆ పవిత్రమాలను ప్రతి ఒక్క భక్తులకి వినియోగించే అనువాయికం. దానికి దేవాలయం మఠాధిపతుల వారి ఒక ఆజ్ఞానుసారంగా అన్ని విధమైన ఏర్పాట్లు నిర్వహించి ఆ ఒక పవిత్రోత్సవం దిగువ అహోబిలం పవిత్రోత్సవంలో చెన్నై నుంచి ఒక బృందం అనగా ఒక 1500 భక్తులు ఆ ఒక మహోత్సవానికి పాల్గొంటూ ప్రత్యక్షంగా ఆ స్వామివారి యొక్క కృపాకటాక్షం పొందుతున్నారు. కనుక భక్తులెల్లరూ మహాపూర్ణాహుతి దినమే కాకుండా మధ్యలో అవకాశం జరిగినప్పుడల్లా స్వామివారిని దర్శించుకుంటే వారి అందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయుర్ ఆరోగ్యపూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దద్యాత్ అత్యంత వైభవాత్ కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యసాయినే దేశోయం క్షోభరహితః బ్రాహ్మణా సంతు నిర్భయాః.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news 9.
Vijayadashami శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ 11 నుండి 13 వరకు
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. 90% cash back, 95% exchange, BIS hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
25,000 రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి 1,00,000 రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ 11, 12, 13వ తేదీలలో మాత్రమే.
వేదిక Soujanya convention hall, Soujanya motors ప్రక్కన ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారిపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి 9440124565.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.